హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. మా వీధిలో వినాయకుడిని పెట్టాము. పెట్టిన రోజు ఇది ఫస్ట్ డే. ఎలా జరిగిందంటే చాలా బాగా జరిగింది. ఫస్ట్ డేనే పొద్దున్నే పూజ అయిపోయింది. అంటే పూజ అప్పటికి నేను వెళ్ళలేదు, ఉదయాన్నే పంతులు వచ్చాడు. అప్పుడు మనం ఇళ్ళల్లో చేసుకోవడమే సరిపోయింది కదా. తర్వాత వెళ్ళి పెరుగన్నము, పులిహోర, గారెలు, పూర్ణాలు చేయించారనమాట. ఉదయం మధ్యాహ్నము ప్రసాదాల కింద మనం ఇళ్ళల్లో నుంచి తీసుకుపోతాం. కుడుములు, ఉండ్రాళ్ళు, పొంగలి ఇవన్నీ, ఇగ పూర్ణాలు, ఇవి పొంగలి, పానకం ఇవి. ఇంకా నైట్కి వచ్చి ఉదయం పూజ అప్పుడు నేను తీయలేదులే, మేము లేట్గా వెళ్ళాము. వెళ్ళి ఇంక అక్కడే ఉన్నాం అన్నమాట. ఇదేంటంటే నైట్కి నైటు ఉదయం మాత్రం 4 జంటలు 5 జంటలు కూర్చున్నారు. అప్పుడు తీయలేదు వీడియో. నైట్కి వచ్చేసి ఒకే సింగిల్గా కూర్చున్నారు ఒక జంట. మరుసటి రోజు అందరం మేము కూర్చున్నాంలే. నైట్కి వచ్చేసి ఆ రోజు ఏంటంటే పండగ కాబట్టి సైడ్కి అమ్మవారిని కూడా వాళ్ళ ఇంట్లో ఉంది, ప్రమీల వాళ్ళ ఇంట్లో, అందుకని అమ్మవారిని కూడా పెట్టారనమాట. మంచిగా చీర కట్టి అమ్మవారిని పెట్టారు. ఇలా చాలా బాగుంది. ప్రతి సంవత్సరం మేము ఇలానే చేసుకుంటాం అన్నమాట. లేడీస్ని పెట్టుకొని దేవుణ్ణి తీసుకొచ్చుకొని సింపుల్గా స్టేజీ కట్టించుకుంటాము. కట్టించుకొని మేము లేడీస్ని పిల్లల్ని కలిసి బాగా చేసుకుంటాం అన్నమాట. మేము ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం లేడీస్ని. మేము లేడీస్ పెట్టుకుంటాము. అందరం లేడీస్ సందాలు వేసుకొని పెట్టుకొని గేమ్స్ ఆడుకుంటాం. అదిగో నైట్కి అదే రోజు, ఆ రెండో రోజు పూజ అయిపోయిన తర్వాత గేమ్స్ అన్నమాట. భోజనాలు కూడా అయిపోయినాయి. భోజనాలు కూడా చేసిన తర్వాత నైట్కి భోజనాలు వచ్చేసి పులిహోర, పెరుగు అన్నం అవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఉప్మా అవి చేసి, ఉప్మా ఇంకా ప్రసాదాలు ఉంటే ఇంకా అవన్నీ చేసి అయిపోయినాక భోజనాలు ప్రసాదాలు ఇళ్ళ నుంచి తీసుకొచ్చారు కదా, అవి కూడా అన్నీ పెట్టేసి అయిపోయినాక గేమ్స్ పెట్టారు. ఇప్పుడు అదిగో లేడీస్ ఆడుతున్నారు, బాటిల్స్ గేమ్ ఆడుతున్నారు. ఆంటీలు, మాకు ఆంటీలు కూడా, పిల్లలకి ఆంటీలు, మేము మాకు ఆంటీలు కూడా ఉన్నారు. వాళ్ళు అందరు ఆడే, పిల్లలు, ఆంటీలు, మా వంత వాళ్ళు అందరు ఆడారనమాట. ఆడి ఆ రోజు మ్యూజికల్ చైర్స్ అన్నీ ఆడి ఆటలు కుంటుకుంటా పోయి బాటిల్స్ తీసుకొచ్చి 5 బాటిల్స్ ఆడి ఎవరు ఫస్ట్ ఆడితే వాళ్ళు విన్నర్ అనమాట. అలా ఇంక ఇటు పక్క అంతా అందరం దేవుడికి వెళ్ళి కూర్చున్నాం లేడీస్ని. అటు కొంతమంది కూర్చున్నారు, వాళ్ళకి అడ్డం ఎందుకని చాలా బాగా జరిగింది. రోజు పూజలు రెండు పూటల, ఇంక 3 పూటల భోజనాలు, టిఫిన్లు. ఉదయం టిఫిన్లు ఏమీ చెయ్యము, జెంట్స్కి చేసి పంపిస్తాము. చేసి పంపించి ఇంక పొద్దున్నే 9:30కు పంతులు గారు వస్తారు. ఇంక అక్కడికి వెళ్ళి పూజ కాడ పూజ చేయించుకు పూజ జరుగుతుంటుంది. గోత్రనామాలన్నీ చదివిన తర్వాత ఇంక ప్రసాదాలు ఉంటాయి కదా, అవే 10:30కి 11కి ఆ ప్రసాదాలు కొంచెం తింటాం, తలా కొంచెం. అక్కడే మళ్ళీ అష్టోత్తరాలు, దేవుడి పాటలు అవన్నీ ఎవరికి వచ్చినాయి వాళ్ళని చదువుకొని కాసేపు ఆడుండి సరికి ఇంక 12, 12:30 అయిద్ది. ఇంక అన్ని ప్లాన్ చేసుకుంటుండే. అప్పుడు భోజనాలు వస్తే ఇంక భోజనాలు చేసి ఇళ్ళకి వస్తాం అన్నమాట. మళ్ళీ సాయంత్రం పూజకి వెళ్ళి నైట్ గేమ్స్ పెట్టుకుంటాం. ఏ గేమ్స్, ఏ ఒక గేమ్స్ ఏమంటే అందరం కలిసి టీములు మొత్తం కలిసి పాటలు పాడుకోవడము, ఇలా అన్నీ జరిగినాయి. చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం సంవత్సరం కొంచెం ఒక్కో స్టెప్ ఎక్కుంటూ వెళ్తున్నాం. మేము ఫస్ట్ ఫస్ట్ 10 సంవత్సరాల క్రితం దేవుణ్ణి పెట్టినప్పుడు ఓన్లీ లేడీస్ పెట్టుకుంటే అందరూ ఏమన్నారు, అమ్మో ఆ బజార్లో లేడీస్ పెట్టుకున్నారు అని అన్నారు. కానీ ఇప్పుడు అందరు లేడీసే పెట్టుకుంటున్నారు. 10 సంవత్సరాల క్రితం మేము ఫస్ట్ పెట్టినప్పుడు మేము 12,000తోటి స్టార్ట్ చేసాము ఫస్ట్. ఇప్పుడు చాలా పెద్దగా, అంటే దేవుడు అప్పుడు ఎంత దేవుడిని పెట్టుకున్నాము, అప్పుడు ఏముంది 7,000 6,000 ఇస్తే ఇంత పెద్ద దేవుడు వచ్చేవాడు. ఇప్పుడు అదే దేవుడిని 15,000 అలా అవుతుంది అనమాట. అదిగో మా ఆంటీలు ఆడుతున్నారు ఇప్పుడు. ఆ తెల్ల చీర కట్టుకున్నామైతే అంత బాగా సందడి చేసిద్ది అనమాట. బాగా ఆట ఆడిద్ది, అన్నిట్లో పాల్గొంటుంది, బాగా మాట్లాడిద్ది, సరదా సరదాగా సందడి చేస్తుంది. అదే రోజు మళ్ళీ డ్యాన్సులు కూడా వేశారు, కోలాటం ఆడారు. కాసేపు కోలాటం ఆడి బాగా జరిగింది పూజ అయితే. ఎలా జరిగింది మాకైతే. నిన్న వచ్చి నిమజ్జనం చేసాము. నాలుగో రోజు 3 నిద్రలు అయిపోయాక నిమజ్జనం చేయొచ్చు అంటే ఇంకా నిమజ్జనం నిన్న చేసాము శనివారం సాయంత్రం. శనివారం ఉదయాన్నే పూజలు, మధ్యాహ్నానికి వచ్చేసరికి భోజనాలు, సాయంత్రం వచ్చేసరికి లడ్డు పాట, తర్వాత ఉట్టి కొట్టడం, తర్వాత వచ్చేసి దేవుడిని ఊరేగింపుతోటి నిమజ్జనం అనమాట. ఇవైతే రెండో రోజు జరిగింది. రెండో రోజు ఫస్ట్ రోజు చేసాము అనమాట. గుర్తులేదు, ఫస్ట్ రోజు అనుకుంటా. ఫస్ట్ రోజు జరిగింది ఈ గేమ్స్. రెండో రోజు అంతాక్షరి ఆడారు. రెండో రోజు మూడో రోజు అంతాక్షరి. ఇదిగో ఇప్పుడు లాస్ట్ ఇంకా కుర్చీలాటకి పిల్లల్ని ఫస్ట్ ఆడిచ్చారు, తర్వాత పెద్దోళ్ళని. పిల్లలందరూ బాగా ఆడారు, వాళ్ళకి అందరికి ప్రైజ్లు. పెద్దోళ్ళకి కూడా ఫస్ట్ రోజు మాత్రం ప్రైజులు పెట్టుకున్నాం. రెండో రోజు మూడో రోజు అంతాక్షరికి వాటికి ఏం ఆడలేదు, ఏం ప్రైజులు పెట్టుకోలే. ఇంకా చాలా అవుతాయిలే ఏముంది సింపుల్. మేమేందంటే అక్కడికక్కడికి బాగా భోజనాలు ప్రసాదాలు బాగా చేసుకుంటాము, పూజలు బాగా చేయించుకుంటాం. అనవసరంగా వేస్ట్గా ఖర్చులు పెట్టుకోము. ప్రసాదాలు మాత్రం బాగా చేసుకుంటాం అన్నమాట. ప్రతి ఒక్కరిమి చేసుకొని తీసుకెళ్తాము.
అది ఇలా జరిగిద్ది అన్నమాట మా పూజలు అయితే. పిల్లలందరూ మగ పిల్లలు కాలేజీల నుంచి వస్తారు. వచ్చి ప్రతి సంవత్సరం పిల్లలు మాత్రం బాగుంటారులే. కాలేజీల నుంచి వచ్చి వాళ్ళు బాగా ఇష్టంగా ప్రతి సంవత్సరం దేవుడి దగ్గర ఉండి బాగా చేస్తారన్నమాట. ఇది ఫస్ట్ రోజు కదా, అయిపోయింది కదా. రెండో రోజు ఉదయం మేము పీటల మీద కూర్చున్నాం. విజయక్క, రాధ, లక్ష్మి, పక్కన వాళ్ళ జంట, అటువైపు నేను, మను, మేము 7 మంది మా కూర్చున్నాం. ఇలా పూజ అయితే ఇలా జరిగింది. ఇది రెండో రోజు ఉదయం అన్నమాట. రెండో రోజు ఉదయము ప్రసాదాలు చేసుకొని పోయి కూర్చున్నాం అన్నమాట. కొంతమంది కొన్ని ప్రసాదాలు చేసుకొని వెళ్తాం. చేసుకొని పోకపోయినా సాయంత్రం అయినా చేసుకొని వెళ్తాము. ఏం తీసుకుపోకపోయినా వెళ్ళి కాసేపు కూర్చొని అందరూ వచ్చినా రాకున్నా గోత్రాలు చదువుతారన్నమాట. ఈ రెండో రోజు మధ్యాహ్నం భోజనాలు చేయించాం, మేము చేయించామన్నమాట. ఒక నలుగురు ఐదుగురిమి కలుసుకొని ఏంటి వెజిటేబుల్స్ రైసు, బజ్జీ చేయించాము. వెజిటేబుల్స్ రైసు, పెరుగన్నం, అన్నీ ఫ్రూట్స్ వేసి పెరుగన్నం చేయించాము. మళ్ళీ వచ్చేసి రైస్లోకి కుర్మా కర్రీ ఇలా అట్ట అంటే ఇద్దరు ముగ్గురిమి అలా కలిసి నైట్కి టిఫిన్లు చేయించటము, మధ్యాహ్నం భోజనాలు చేయించటం అలా చేసాం. లాస్ట్ రోజు అయితే కమిటీ తరఫున అందరం ఏం చేయించామన్నమాట. అది ఇలా అందరం కూర్చోవటము, చదువుకోవటము. ఒక ఉన్నాం ఒక 20-25 మంది అక్కడే ఉంటాం ఎక్కువ. ఈసారి అయితే ఇళ్ళల్లో వంటలు కూడా చేసేది లేదు కాబట్టి 3 రోజులు ఎక్కువ టైం అంతా దేవుడి దగ్గరే గడిపేసామన్నమాట. బాగా సరదా సరదాగా గడిచిపోయింది. ఎలా అయిపోయిందో 3 రోజులు తెలియకుండా అయిపోయింది అన్నమాట. ఇంటికి వచ్చి మళ్ళీ పూలు కోసుకొని కట్టుకొని దండలు కట్టుకొని మళ్ళీ కొంచెం ప్రసాదం. ఇదిగో రెండో రోజు నైట్ పూజ అనమాట. రెండో రోజు నైట్ పూజ వీళ్ళ జంట కూర్చున్నారు. అటువైపు వచ్చేసి వనజ ఆంటీ కూర్చుంది, ఇటువైపు కూడా వేరే వాళ్ళు కూర్చున్నారు, కొంతమంది కూర్చున్నారులే, కింద కూడా కూర్చున్నారు అనమాట. కొంతమంది అంటే కింద కూడా కూర్చొని విఘ్నేశ్వరుని చేసుకొని ప్లేట్లో పెట్టుకొని, మనము ప్లేట్లో పెట్టుకొని మన దగ్గరే అక్షింతలు పువ్వులు అన్నీ చేసుకొని పూజ చేసుకోవడం. ఇదిగో ఇలా అందరం వచ్చి పూజ దగ్గర కూర్చుంటాం అన్నమాట. కూర్చొని చేసుకో. మా ఆరు వీధి ఒకటే వీధి, కిందికి మిందికి ఒకే వీధి ఒక 50 ఇల్లు దాకా ఉంటాయి, కింది మీదకి ఒకే వీధి. ఇంక అయిపోయింది పూజ. లాస్ట్లో వాళ్ళ ఆడపడుచు వాళ్ళు వస్తే అప్పుడు మళ్ళీ లాస్ట్లో పూజ చేస్తున్నాడు అనమాట, ఆరతిస్తున్నాడు. పూజ అయిపోయి ఆ రోజు టిఫిన్లు ఏంటి, ఉప్మా, చట్నీ, గుగ్గుళ్ళు, పుల్కాలు, బోండాలు ఇవి అన్నమాట. అయిపోయాక పూజ అన్నీ అయిపోయి అంత అయిపోయినాక కోలాటం ఆడుతున్నారు ఒక ముగ్గురు. అది కోలాటం అయిపోయినాక అంతాక్షరి ఆడారు. ఇప్పుడు అంతాక్షరి జరుగుతుంది అనమాట. చూడండి మా టీము మొత్తం ఎంత సరదా సరదాగా ఉందో. ఇంతమంది కూర్చుంటాం ప్రతిరోజు పూజ దగ్గర. అంతాక్షరి ఆడుకుంటూ ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. యాంకరింగ్ వచ్చి మను అలేఖ్య వీళ్ళు యాంకరింగ్ చేస్తారనమాట. మనునే ఉంటుందిలే మైక్ తీసుకొని మా అమ్మాయి ఎప్పుడు మా అమ్మాయి ఉంటుంది ఆటల పోటీలకి, పాటలు పాడేయటానికి బాగా ఎవరికి వస్తే వాళ్ళమందరం కూర్చొని బాగా సరదా సరదాగా గడిచింది అనమాట. బాగా అనిపించింది మాకు ఈ సంవత్సరం. అంటే ప్రతి సంవత్సరం కూడా ఆటల పోటీలు పెట్టుకుంటాము. ఈ సంవత్సరం ఏంటంటే అంతాక్షరి ఆడి అవన్నీ చేసామన్నమాట. అద్దాలేక్య పాడుతుంది, అటువైపు మేము కూర్చున్నాం అన్నమాట. ఒక టీము సెంటర్ నుంచి ఒక టీం అటు, ఒక టీం ఇటు కూర్చొని, నేను సెల్లు వేరే పిల్లలకి ఇస్తే వాళ్ళు తీశారనమాట. మేమందరం ఆడ కూర్చుంటే తీసుకుంటే ఎప్పటికైనా మళ్ళీ సంవత్సరంకైనా గుర్తుంటాయని ఇలా తీసుకొని వీడియోలు పెట్టుకుంటాను అన్నమాట. మేము మా వీధి మొత్తము లేడీస్ అందరం కూర్చొని ఇలా చేసుకుంటాం అన్నమాట. గణేష్ని పెట్టుకొని మాకు మా గణేష్ బొమ్మ దగ్గరికి జెంట్స్ వచ్చి చాలా తక్కువ, తక్కువ అంటే చాలా తక్కువ. నిమజ్జనం రోజు వస్తారు, దేవుణ్ణి ఎక్కిస్తారనమాట. ట్రాక్టర్కి ఎక్కించి ఒకరు ఇద్దరు వచ్చి నిమజ్జనం కాడికి పిల్లలతో పాటు నిమజ్జనానికి అక్కడికి వస్తారు. కానీ ఇంక అన్నిటికీ వచ్చేది చాలా తక్కువ. అంతా మేము పిల్లలే చూసుకుంటాం అన్నమాట. భోజనాలకు ఆర్డర్ ఇవ్వటం కానీ ఎవరు ముందుంటే వాళ్ళమే చెప్పేస్తాం అన్నమాట. చెప్పేసి ఆ పని అక్కడికి అవన్నీ చూసుకొని చేసుకుంటాం. ప్రతి పూటకు వచ్చేసి మేము 100 మందికి టీము ఉంటాము. వీధి మొత్తంలో 100 మందికి చేయించుకుంటాం అన్నమాట భోజనాలు అవి. ఇదివరకు అయితే వండిచ్చే వాళ్ళం, కానీ ఈ సంవత్సరం మాత్రం ప్రతి అంత టెన్షన్ టెన్షన్గా ఉంటుందని మొత్తం క్యాటరింగ్ ఇచ్చి చేయించుకున్నాం. బాగుంది.
ఇంకా దేవుడు మెరిసిపోతున్నాడు అన్నమాట. నైట్ అయ్యేసరికి బాగా లైటింగ్ వేసి ఇంక అది అక్కడ దేవుడి ముందు కూర్చొని ఇలా అంతాక్షరి ఆడుకుంటాం అన్నమాట. అంటే సరదాగా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ కలుసుకోము. ఒక్క వినాయక చవితికి మాత్రమే లేడీస్ అంతా కూర్చొని ఇలా చేసుకుంటాం. జనవరి 1 రోజు మళ్ళీ లేడీస్ అంతా కలిసి మా వీధి మొత్తంలో ఒక సాటు కానీ రెండు సాట్లు కానీ బయటకు వచ్చి ముగ్గులు వేసుకున్న తర్వాత 12ంటికి కేక్ కట్ చేసుకుంటాం. ఈ రెండు పండగలకి మాత్రం బాగా గడిసిద్ది. కాకపోతే అన్ని పండగల కంటే కూడా వినాయక చవితికి ఇళ్ళల్లో కంటే బయటే ఎక్కువ ఉంటాము ఈ 3 రోజులు మాత్రం. అదిగో మాకు ఆంటీలు అక్కలు ఆడుతున్నారు అనమాట. ఒక్క ఆమె అక్క, అందరు ఆంటీలు ఆడుతున్నారు. అంటే ఆడమన్నారులే కానీ నేను చిన్నగా మెల్లగా ఆడండి బాగుంటుంది గుర్తుగా మీరు ఆడితే అని ఇంక పిల్లలందరూ మా మను ఆడండి బాగుంటుంది అని ఆడిపిస్తుంది. ఆడిపిస్తుంటే అది క్రాప్ ఉంది కదా, అక్క గెలిచింది ఫస్ట్. సెకండ్ విన్నర్ వచ్చి కోటీశ్వరమ్మ వదిన గెలిచింది. వాళ్ళిద్దరు వదిన మరదళ్ళు విన్నర్లు అయ్యారు అన్నమాట. ఆ పిన్ని పక్కన వచ్చేసింది.